హాయ్ ఫ్రెండ్స్, దెయ్యాలు చెప్పని కథలు అనే బుక్లో నుండి ఈరోజు నేను చదివే కథ పేరు నిస్వార్థమైన కోరిక. దేశాలు పట్టి తిరుగుతున్న వృద్ధుడొకడికి ఒక కొండ ప్రాంతాన ఎండలో మెరుస్తూ ఒక సీసా ఒకటి కనిపించింది. వృద్ధుడు ఆ సీసా తీసుకుని మూత తీయగానే భూతం ఒకటి ఫెళ్ళున బయటకు దూకి, నాకు బంధ విముక్తి కలిగించావు, నీకు ఒక కోరిక ఇవ్వదలిచాను, అది నిస్వార్థమై ఉండాలని, అది నిస్వార్థమైనదని నాకు నమ్మకం కూడా కలగాలని చెప్పింది. అంతేగాని దేశానికి ఏ రాజు కావాలనో ఏ రాజకుమారి కావాలనే కోరిక మాత్రం నేను తీర్చను అన్నది. ఆ వృద్ధుడు వెంటనే, యాభై ఏళ్ల క్రితం నాకు నా సోదరుడికి మధ్య కలతలు వచ్చి విడిపోయాం. ఇప్పుడు వాడు నన్ను సోదర భావంతో ఆదరించాలి ఆదరించేలా చెయ్యి అని కోరాడు. ఆహా, ఎంత అపూర్వమైన సోదర ప్రేమ అంటూ భూతం మాయమై మళ్ళీ ప్రత్యక్షమైంది. నీ కోరిక తీరిపోయినట్లే, ఇంకా పో అన్నది. నీ సోదరుడు నిన్ను వెతుక్కుంటూ కూడా వస్తాడు అని చెప్పింది ఆ భూతం. వృద్ధుడు ఏదో అనుమానం వచ్చిన వాడిలా తలగొక్కుంటూ, ఈ కోరికలో స్వార్థం ఉన్నదని ఉపసంహరించుకోవు కదా అని ప్రశ్నించాడు. అలా ఎన్నటికీ చేయను. ఏనాడో విడిపోయిన సోదరుడికి సోదరుడి సాన్నిహిత్యం కోరుకుంటున్నావు. ముసలితనం మీద పడడం వల్లనో, ఏ క్షణం వల్ల ఏ క్షణంలో అయినా చచ్చిపోతున్న భయం వల్లనైనా కావచ్చు, అది నీ సోదరుడి మీద ఉన్న అతి ప్రేమ కూడా కావచ్చు అని అన్నది భూతం. ఈసారి వృద్ధుడు పట్టరాని సంతోషంతో పెద్దగా నవ్వి, అలాంటి భయం నాకేం లేదు. నా సోదరుడు నాకన్నా పదేళ్ళు పెద్ద. ఈ ద ఈ దేశానికి రాజైనా వాడికి సంతానం లేనే లేదు. వాడికి ఏకైక వారసుడిని నేనే అన్నాడు. ఆ జవాబు విని భూతం ఔరా అని కెవ్వున కేక వేస్తూ అక్కడి నుంచి కొండల్లోకేసి ఎగిరి పారిపోయింది. చూసారా ఫ్రెండ్స్, దెయ్యాలు భూతాలు కూడా మనుషులకి భయపడేంతగా ఈ రోజుల్లో మనుషులు ఉన్నారు. మరి ఈ కథ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.